ఎమ్మీ ఎమ్మీ ఉప్మా అండి, చాలా టేస్టీగా delicious. Om Arunachala dear friends, welcome back to MANIDEEPAM VLOGS. So నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. Happy Monday to everyone. So ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి వెజిటబుల్ ఉప్మా అనేది చేస్తున్నాను. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ గ్లాస్తో ఒక గ్లాస్ని ఫస్ట్ ఉప్మా రవ్వ ఒక 3 to 5 minutes పాటు మనము రవ్వని వేయించుకోవాలి. ఇలా మనం వేయించుకున్న తర్వాత దీన్ని పక్కన తీసుకోవాలి. అదే పెనంలో ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ తీసుకొని ముందుగా పోపు దినుసులు వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, జీలకర్రని వేసుకొని ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్, ఒక్క ఆనియన్ని కట్ చేసుకున్నాను స్లైసెస్ మాదిరి. దీంతోపాటు చిన్న చిన్న ముక్కలుగా కరివేపాకును కూడా కట్ చేసి ఉంచాను ఇందులో. దీన్ని ఇందులో వేసేసుకోవడమే. ఆనియన్ కొద్దిగా ఫ్రై అవ్వడానికి యాజ్ యూజువల్ మనం కొద్దిగా చిటికెడు సాల్ట్ వేస్తాం కదా, సో చిటికెడు సాల్ట్ వేసుకొని ఆనియన్ ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్ ఫ్రై అవుతున్నప్పుడే మనము ఒక 3 మిర్చిని కట్ చేసుకొని ఇందులోనే వేసేసుకోవాలి. సో ఆనియన్ ఫ్రై అయిపోయాయి. మనం ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి వెజిటబుల్స్ మన ఇష్టం ఏవైనా వేసుకోవచ్చు. నేను ఈరోజు బఠానీ, క్యారెట్, బీన్స్ ఈ మూడింటిని తరిగి పెట్టుకున్నాను. వీటిని వేసేసి జస్ట్ ఒక 1 మినిట్, ఎక్కువ వెజిటబుల్స్ని మనం బాయిల్ చేయకూడదు, ఎందుకంటే అందులో ఉండేటువంటి న్యూట్రిషన్ వాల్యూస్ అనేటివి తగ్గిపోతాయి. కాబట్టి ఫ్రై చేసుకోవాలి వెజిటబుల్స్ అన్నింటినీ.
ఒక్కసారి ఇలాగ ట్రై చేసి చూడండి. మామూలుగా అందరూ కూడా ఉప్మా అనేది చేసుకుంటారు ఇళ్ళలో, బట్ నేను ఎలా చేస్తానో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇదే విధంగా చేస్తాను అని కాదు, ఒక్కొక్కసారి కాజు ఉప్మా, ఒక్కొక్కసారి వెజిటబుల్ ఉప్మా, సో డిఫరెంట్ డిఫరెంట్గా వీక్లో వన్స్ అయినా కానీ ఉప్మా అయితే చేసుకుంటాము. మీకు ఆల్రెడీ ఒక్కసారి ఉలవలతో చేసినటువంటి ఉప్మాను షేర్ చేస్తున్నాను. అది ప్రోటీన్ రిచ్ అనమాట. ఆ వీడియో ఎవరైనా చూసిండకపోతే తప్పకుండా చూడండి. వెజిటబుల్స్ అన్నీ కూడా కుక్ అయి ఉన్నాయి. సో మనం ఇప్పుడు ఒక గ్లాస్కి 3 గ్లాసుల వాటర్ని మనము పక్కన బాయిల్ చేసి ఉంచుకొని, ఎందుకు ఇలా బాయిల్ చేశాను అంటేనా మనకి తొందరగా ఒక 5 మినిట్స్లో మనకి రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. అందుకని పక్కన బాయిల్ చేసిన వాటర్ని నేను ఇందులో వేసేసాను. సో వేసిన తర్వాత మనకి ఇక్కడ కావాల్సింటే కొంతమందికి నెయ్యి ఇష్టపడతారు ఉప్మాలో వేసుకోవడానికి. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఘీని మనము ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు కావాల్సితే. తర్వాత ముందుగా వేయించుకున్నటువంటి ఉప్మా రవ్వని మనము ఇందులో వేసేసుకోవాలి. అంతకంటే ముందు మనము సాల్ట్ని రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సో నేను ఆల్రెడీ ఆనియన్ వేసినప్పుడు కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసాను కాబట్టి నేను కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఒకసారి చెక్ చేసుకోవచ్చు మనం ఈ టైంలో, కొద్దిగా వాటర్ టేస్ట్ చేస్తే మనకి తెలిసిపోతుంది. సో జస్ట్ ఇమ్మీడియట్గా మనము ముందుగా వేపి పెట్టుకున్నటువంటి ఉప్మా రవ్వని ఇందులో కలిపేసుకోవాలి. అంతేనండి, మనకి ఒక 3 మినిట్స్ పాటు మనకి ఇలా బాయిల్ అయిందంటేనా అంతా కూడా దగ్గరికి వచ్చేస్తుంది ఉప్మా. మనం ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ పాటు బాయిల్ చేసుకుందాము. టేస్ట్ వైజ్గా మాత్రం చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఎవరైనా ఇంట్లో చేసుకోకుంటే ఈ మెథడ్లో ఒక్కసారి మీరు ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది.
సో 2 మినిట్స్ తర్వాత మనం ఒక్కసారి మూత తీసి చూద్దాము. వావ్, ఉప్మా రెడీ అయిపోయింది. సో జస్ట్ ఇంతేనండి. మనకి ఇలాగ స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము
సర్వ్ చేసేసుకోవడమే, అంతేనండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching MANIDEEPAM VLOGS. Om Arunachalam.